అందరికీ నమస్తే అండి. dharmana prasada rao గారు దాదాపుగా ముప్పై ఐదేళ్ల రాజకీయ అనుభవం, మంచి వక్త, మంచి తెలివితేటలు ఉన్న రాజకీయ నాయకుడు. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం రాజకీయం చేసి రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో అనుకుంటే ఆయన వైసీపీలోకి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగానే బాగానే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా dharmana గారిని ఎంకరేజ్ చేశారు బాగానే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయలో టికెట్ సీట్లు అనౌన్స్ చేస్తున్నప్పుడు ఒకవైపు నందిగం సురేష్ గారిని, ఒకవైపు dharmana prasada rao గారిని కూర్చోబెట్టారు. సేమ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా సీట్లు అనౌన్స్ చేస్తున్నప్పుడు వాళ్ళిద్దరిని అటు ఇటు కూర్చోబెట్టారు. అంటే అంత ప్రయారిటీ ఇచ్చారు. దానికి కారణం ఏంటంటే ఆయన B C plus Uttarandhra plus subject ఉంది వక్త, ఒకవైపు ఎస్సీ నందిగం సురేష్ గారు, ఇలా వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి వాళ్ళ ద్వారానే టికెట్లు అనౌన్స్ చేయడం ద్వారా ఒక కమ్యూనిటీ ప్లస్ సెంటిమెంట్స్ ఇవన్నీ కూడా వర్కౌట్ అయ్యేలా చేసుకున్నారు. సరే, అంటే dharmana గారికి ప్రయారిటీ ఇచ్చారా లేదా అంటే గత ఐదేళ్లలో మొదట మూడేళ్ళు మంత్రిగా dharmana krishna das గారు ఉన్నారు, తర్వాత రెండేళ్ళు మంత్రిగా dharmana prasada rao గారు ఉన్నారు. మొదటి మూడేళ్ళు కృష్ణదాస్ గారు మంత్రిగా ఉండు ఉంటూ dharmana prasada rao గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ dharmana prasada rao గారి పవర్స్ అయితే ఏమీ వర్కౌట్ అవ్వలే. ఆయన అంత సీనియర్ ఎమ్మెల్యే అయినప్పటికీ గతంలో కాంగ్రెస్ హయాంలో రెవెన్యూ మంత్రిగా రాష్ట్ర స్థాయిలో చక్రం తిప్పినప్పటికీ వైసీపీ అధికారంలో ఉన్న మొదటి మూడేళ్ళు తన మాట చెల్లుబాటు అవ్వల. తను మానసికంగా కూడా బాగా ఇబ్బంది పడ్డారు. తన అనుచరులకు కూడా ఏమీ పనులు అవ్వలే. అక్కడక్కడ కొన్ని కేసులు కూడా నమోదయ్యాయి. దాంతో ఆయన వైసీపీ పట్ల బాగా నిరాశ నిస్పృహలతో ఉన్న టైంలో ఆయనకు రెండు వేల ఇరవై రెండులో మంత్రి పదవి ఇచ్చారు. ఆ మంత్రి పదవి ఇచ్చినప్పటికీ తనకు స్వేచ్ఛ లేకుండా పోయింది. గతంలో ఇదే dharmana గారు కాంగ్రెస్ పార్టీలో కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర మంత్రిగా ఉన్నప్పుడు స్వేచ్ఛాయుతంగా నిర్ణయాలు తీసుకున్నారు. తన శాఖకు సంబంధించి, తన జిల్లాకు సంబంధించి చాలా ఫ్రీడంగా వ్యవహరించారు. తెలుగుదేశం పార్టీని కూడా తన కౌంటర్లో తన మాటలతో అడ్డుకోగలిగారు, వాళ్ళ రాజకీయాన్ని నియంత్రించగలిగారు. అయితే జిల్లాలో కాంప్రమైజ్ పాలిటిక్స్ జరుగుతాయి, అది వేరు. జిల్లాలో ఒక రెండు పెద్ద ఫ్యామిలీస్కి వైసీపీలోను టీడీపీలో, ఒకప్పుడు కాంగ్రెస్ టీడీపీలో పెద్ద ఫ్యామిలీస్కి, ఇప్పుడు వైసీపీ టీడీపీలో పెద్ద ఫ్యామిలీస్కి కాంప్రమైజ్ పాలిటిక్స్ అంటారు. అది వేరే సబ్జెక్టు, టైం వచ్చినప్పుడు చెప్పుకుందాం. సో అటువంటి dharmana గారు ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. వైసీపీ ఓడిపోయిన ఈ ఆరు నెలల్లో కూడా సైలెంట్ అయిపోయారు. నిజంగా ఆయన మాటల దాడి ప్రారంభిస్తే టీడీపీ వాళ్ళు సమాధానం కూడా చెప్పుకోలేరు. అంతగా ఆయన అనర్గళంగా మాట్లాడగలరు. అసెంబ్లీలో కూడా ఆయన స్పీచ్ చూసినా, బయట ఆయన స్పీచ్ చూసినా, మంత్రిగా లేదా ఎమ్మెల్యేగా లేదా రాజకీయ నాయకుడిగా ఆయన స్పీచ్ చూసినా అంత అంత అంటే అక్కడ ప్రజలకు ఎంత అర్థమయ్యేలా ఎంత చెప్పొచ్చో అంత బాగా చెప్పగలరు. అందుకే ఉత్తరాంధ్రలో ఉన్న అందరు నాయకుల కంటే ఈయన బెటర్ అనమాట. ఒక రకంగా తప్పు చేసినా అవినీతి చేసినా దాన్ని సమర్థించుకోగల సత్తా ఉంది.
సో అటువంటి dharmana prasada rao గారు ఈ ఆరు నెలల నుంచి సైలెంట్ అయిపోయారు. ఆల్మోస్ట్ పార్టీ నుంచి బయటకు వచ్చేసినట్టే. మనం రెండు నెలల కిందట ఒక వీడియో చేశాం, జనసేన పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది అని. ఆయన తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకాకుళం జిల్లా వైసీపీ నాయకులతో సమావేశం పెట్టారు. ఈ సమావేశానికి dharmana prasada rao గారు వెళ్ళలేదు, ధర్మాన ప్రసాద్ గారి కుమారుడు కూడా వెళ్ళలేదు. సో అతని మీద గత కొన్నాళ్ళ నుంచి అనుమానాలు రావడం, వీళ్ళు పార్టీలో ఉండరు, పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతారనే టాక్ రావడం, అనుమానాలు రావడం. సో దానికి తగ్గట్టే ఇప్పుడు వాళ్ళు మీటింగ్కి, ఆ పార్టీ జిల్లా స్థాయి అత్యున్నత మీటింగ్కి కూడా వెళ్ళకపోవడం ఆ అనుమానాలను బలపరిచింది. మరో ఆసక్తికరమైన కోణం ఏంటంటే, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో జనసేన పార్టీకి ఒక బలమైన నాయకత్వం కావాలి. పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారు కూడా జిల్లాల వారీగా ఒక బలమైన నాయకత్వాన్ని చూస్తున్నారు. అందుకే ఇతర పార్టీలో ఉన్న వాళ్ళని కొంత ఆరోపణలు, వ్యతిరేకత ఉన్నప్పటికీ తీసుకొస్తున్నారు. ఇప్పుడు ప్రకాశం జిల్లాలో బాలినేని గారిని తీసుకురావడానికి కారణం అదే. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇప్పుడు ఆయన పెద్ద లీడరు జనసేన పార్టీకి, మంత్రిగా పనిచేశారు, సీనియర్ కాబట్టి పరిచయాలు అవి బాగానే నెట్వర్క్ అది ఉంది కాబట్టి. సేమ్ అదే రకంగా dharmana గారు కనుక జనసేన పార్టీలోకి వస్తే ఉపయోగపడతారు, ఆ మూడు జిల్లాల్లో బాగా ఉపయోగపడతారు అనే ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ కూడా ఉంది. సో వాళ్ళు సంప్రదించడం, వీళ్ళు కూడా ప్రాథమికంగా అంగీకరించడం అన్నీ జరిగాయి. కానీ ఎందుకో ఎక్కడో దగ్గర అడ్డు తగులుతున్నారు. ఎందుకంటే dharmana గారు రాకని టీడీపీ వాళ్ళు ఒప్పుకోవట్లే. ఇప్పుడు బాలినేని గారు రాకని కూడా టీడీపీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలే. కానీ ఇంకా పవన్ కళ్యాణ్ గారు పట్టుపట్టి మరీ అతను తీసుకున్నారు. బాలినేని గారు కూడా పట్టుపట్టారు, రేపు మాపో అతనికి ఎమ్మెల్సీ కూడా ఇస్తారు. సో ఇప్పుడు dharmana గారు సైలెంట్గా ఉండు ఉంటూ యాక్టివ్ పాలిటిక్స్కి దూరంగా ఉంటూ అతని కుమారుణ్ణి తెర మీదకు తీసుకొచ్చి జనసేన పార్టీలో చేర్చాలి అనే ఆలోచనలో ఉన్నారు. dharmana గారు పూర్తిగా యాక్టివ్ పాలిటిక్స్కి దూరంగా, అతనికి కూడా ఆరోగ్యం సహకరించట్లేదంట. అతను కాస్త యాక్టివ్ పాలిటిక్స్ నుంచి పక్కకు వెళ్ళి తన కుమారుణ్ణి ఈ పార్టీలో చేర్చి జిల్లా నాయకత్వం అప్పగించేలాగా ప్లాన్ చేస్తున్నారు. అది ప్లాన్. ఎందుకంటే అక్కడ కూడా జనసేన పార్టీకి ఒక జిల్లా స్థాయి నాయకత్వం అవసరం ఉంది. ఆ అవసరం వీళ్ళు వస్తే తీరుతుంది అనేటట్టు, అంటే ఉభయ కుశలోపరి అనేటట్టు ఆలోచిస్తున్నారు. సో ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.